మనం ప్రత్యేకమైన సమయంలోకి వచ్చాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని పునరుద్ధాన దినమును జ్ఞాపకం చేసుకుని మనం బల్లో చేవేసేటప్పుడు తన యొక్క ప్రేమను, తన త్యాగాన్ని, మన కోసం దేవుడు ఏం చేస్తున్నాడో మనం తెలుసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జరిగిన విచారణ ఎలాంటి విచారణ జరిగిందంటారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జరిగిన విచారణలో అటు ఇటుగా వాళ్ళు ప్రధాన యాజకుల దగ్గర కానివ్వండి, గవర్నర్ దగ్గర కానివ్వండి, చాలామంది దగ్గరికి యేసుక్రీస్తు వారిని విచారణ వారికి తీసుకెళ్లారు. కానీ ప్రభువుకు జరిగిన విచారణ ఎలాంటి విచారణ జరిగిందంటే అక్రమమైన విచారణ జరిగింది. అంటే ఎలాంటి విచారణ జరగకూడదో ప్రభువారికి అలాంటి విచారణ జరిగింది. అదే అక్రమ విచారణ. మనకి ఒకసారి యోహాను సువార్త 18వ అధ్యాయం 12వ వచనం చూడండి ఒకసారి అందరు తీసినట్లయితే. యోహాను సువార్త 18వ అధ్యాయం 12వ వచనం, మొదటగా జరిగిన విచారణ.
అంతట సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకుని పోయిరి.
యేసుక్రీస్తు ప్రభు వారికి మొట్టమొదటిసారిగా ఎక్కడ విచారణ జరిగిందంటే అన్నా దగ్గర. ఈ అన్న ఎవరంటే మాజీ ప్రధాన యాజకుడు. ఆయన ప్రధాన యాజకుడు కూడా కాదు, మాజీ ప్రధాన యాజకుడు. ఆ ప్రధాన యాజకుడి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ యొక్క బండ్రోజులు సహస్రాధిపతులు తీసుకొని వెళ్ళినప్పుడు ఆయనకు అధికారం లేకపోయినప్పటికి కూడా ఆయన విచారణ చేయే సమయానికి ఆయన విచారణ చేయడం జరిగింది. అయితే ప్రధాన ఇప్పుడు వాళ్ళు ఆ బంట్రోతులు ఎవరైతే సహస్రాధిపతులు ఉన్నారో ఆ యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయనకు అధికారం లేదని చెప్పినప్పుడు కూడా మళ్ళీ అక్కడి నుంచి ఆయన్ని యోహాను సువార్త 18 అదే 18వ అధ్యాయం 24వ వచనంలో కయప వద్దకు తీసుకోవడం జరుగుతుంది రెండవసారిగా. అయితే అక్కడేం చెప్తారంటే వీళ్ళు అక్కడ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన అన్నగారిని గౌరవించలేదు, ఆయన అపహాసంగా గౌరవించలేదని ఆయన మీద నిందమోవడం జరుగుతుందన్నమాట ప్రభు పైన. అయితే ఈ కయప ఎవరంటే అధికారులు ఉన్న ప్రధాన యాజకుడు, అంటే అక్కడ అధికారం చేస్తున్నాక ప్రధాన యాజకుడు అనమాట ఆ సమయంలో. ఈయన క్రీస్తు శకం 18 నుంచి 13వ మధ్య కాలం అనేవాడు చెందినవాడు. అయితే ఆయన పైన వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క కయప వద్ద యేసు తాను దేవుని కుమారుడని మెస్సయ్య అని చెప్పుకుంటున్నాడని ఆయన పైన చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇవన్నీ విచారణ చేసిన తర్వాత ఈ కయప గారు ఏం చేశారంటే యేసు దేవుని దూషించుతున్నాడని నిర్ణయించి ఆయనకు శిక్షణ ప్రకటించడం కొరకు ఆయన మళ్ళీ కొంతమంది దగ్గరకు పంపడం జరుగుతుంది. దాన్నే మూడోసారి విచారణ జరుగుతుందన్నమాట. మొదటిసారి అన్న వద్ద జరిగింది, రెండోసారి కయప వద్ద విచారణ జరుగుతుంది, మూడోసారి సన్హెద్రిన్ టీం. ఈ సన్హెద్రిన్ టీం అంటే మనకి మార్కు సువార్త 15వ అధ్యాయం 1వ వచనం, ఓన్లీ రెఫరెన్స్ రాసుకుంటే సరిపోతుంది. 15వ అధ్యాయం 1వ వచనం, అక్కడ ప్రధాన యాజకులను, సహస్రాధిపతులు, పెద్దలు, శాస్త్రులు వీళ్ళందరినీ కలిపి మహాసభగా పిలుస్తారనమాట. దీన్నే సన్హెద్రిన్ టీం అంటారు. ఇక్కడ తీసుకెళ్ళినప్పుడు మరణశిక్ష వాళ్ళు ఎలా ఒక విచారణ చేసి కేవలం మరణశిక్షణ విధిస్తారనమాట. మరణశిక్షణ ప్రకటిస్తారు. ప్రకటించి అమలు చేయుటకు పిలాతును వద్దకు పంపిస్తారు. పిలాతు వద్దకు పంపించినప్పుడు ఈ పిలాతు రోమన్ యొక్క గవర్నర్ కాబట్టి ఆయన విచారణ అంతా చేపట్టిన తర్వాత లాస్ట్కి దీనిలో ఎలాంటి దోషము నాకు కనిపించడం లేదని చెప్పడం జరుగుతుంది. చెప్పినా కూడా వాళ్ళు వినకుండా నిర్దోషిగా ప్రకటించినప్పటికీ కూడా ఇంకా ప్రభువారిలో ఇంకా ఏమైనా తప్పుల్ని వాళ్ళు వెలికి తీయడానికి అతన్ని హేరోదు దగ్గర పంపించడం జరుగుతుంది. హేరోదు దగ్గర చూసినట్లయితే హేరోదుకి ఏమి అనేకమైన విషయాలను పరిశీలించి ఆయనలో అనేకమైన వ్యంగ్యమైన మాటలు మాట్లాడుతూ, అలాగే వేళాకోళంగా మాట్లాడుతూ ప్రశ్నలు అడిగి మళ్ళీ పిలాతుని వద్దకు పంపించడం జరుగుతుంది. మళ్ళీ పిలాతు వద్దకు పంపించినప్పుడు పిలాతు అన్నీ పరిశీలించి ఆయన ఎలాంటి నిర్దోషి, ఆయన నిర్దోషిగా ఉండడం, ఆయన నిర్దోషి తప్ప ఎలాంటి దోషిగా పరిగణించేటప్పటికీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మత ఛందస్సులు యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ వేయమని కేకలు వేయడం జరుగుతుంది. ఇలా యేసుక్రీస్తు ప్రభువారికి అన్న దగ్గర నుంచి కాపా దగ్గర నుంచి సన్నిహిత టీం, ఈ టీం నుంచి పిలాతు వద్దకు, పిలాతు నుండి హేరోదు దగ్గరికి ఇలా తిప్పుతూనే ఉన్నారు. అంటే ఇలా తిప్పడం అనేది ఏ వ్యక్తి అయినా దోషం చేసిన వ్యక్తి, మనం ఒకసారి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దోషం చేసిన వ్యక్తిని ఒకే రోజు విచారణ, ఒకే రోజు తీర్పు, ఒకే రోజు ప్రకటించడం అనేది ఎక్కడా కూడా జరగదు. ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలో కూడా ఏ వ్యక్తికైనా శిక్ష విధించాలంటే ఒక వ్యక్తిని మినిమం వాళ్ళని పరిశీలించాలి. ఒకరోజు కేసు అయిన ఒక వ్యక్తిని దొంగతనం చేస్తే ఆ వ్యక్తిని పరిశీలించాలి, ఆయన ఇంటికి రావాలి, విచారణ చేయాలి. అది ఒక 2 రోజులు పోస్ట్ పోన్ అవుతుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రం ఎలాంటి తప్పు చేయనప్పటికీ, నిర్దోషి అయినప్పటికీ కూడా ఈ ప్రభువారిని ఈ ఒక్కరోజు కాలంలోనే అనమాట, ఒక నైటే అర్ధరాత్రి ప్రభువారిని బంధించి ఉదయం కాలం వరకు ఒక నైట్లోనే విచారణ తీర్పు అనేవి జరగడం జరిగిందనమాట. అంటే ఈ వాళ్ళ యొక్క రోమన్ చట్టం ప్రకారం ఎలా జరగాలంటే తీర్పు అనేది బహిరంగంగా జరగాలి, కానీ అర్ధరాత్రి వేళ రహస్యంగా చేయడం జరిగింది. ప్రభువారికి వాళ్ళు కనుక శిక్ష విధించాలంటే కనీసం 23 న్యాయాధిపతులు ఉండాలి వాళ్ళు రోమన్ చట్టం ప్రకారం. కానీ అక్కడ న్యాయాధిపతులు ఎవరూ లేరు. వాళ్ళకు వాళ్ళే అక్కడి నుంచి అక్కడిని ప్రభువారిని తిప్పి ఆరుగురి దగ్గరకు పంపించి అక్కడక్కడే ఆయనకి న్యాయ విచారణ చేయడం జరిగింది.
అలాగే యేసుక్రీస్తు ప్రభు సిలువ వాళ్ళు గనక ఆ ప్రభువుని గనక బంధించాలంటే అన్నా కయప ఉన్నారు కదా, వాళ్ళు ప్రత్యక్షంగా ప్రశ్నించారన్నమాట. వాళ్ళ న్యాయం ప్రకారం అలా ఎదుట పెట్టి ప్రత్యక్షంగా వాళ్ళని ప్రశ్నించకూడదు. అలాగే ప్రభువు పక్షాన ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉండాలి, కానీ ప్రభు పక్షాన అక్కడ ఎవరు మాట్లాడే వాళ్ళు కూడా లేరు. అయినప్పటికీ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారికి వాళ్ళు రహస్యంగా అప్పటికప్పుడు విచారణ చేసి అర్ధరాత్రి వేళ అక్కడ వాళ్ళు శిక్ష ఏదన్నా జడ్జిమెంట్ చేయాలంటే పగటి వేళ చేయాలి, కానీ ప్రభువారికి ఏమైనా ఆయన ఖచ్చితంగా సిలువకు అప్పగించాలని రాత్రి వేళ ఆయనకి శిక్షను అమలు చేయడం జరిగింది. ఇది కేవలం ఎవరి కోసం అంటే మన యొక్క కోసమే. మన పాపాల కోసం దేవుడు ఎలా ఉన్నాడంటే, ఏమీ తెలియని అమాయకపు గొర్రెపిల్ల ఏ విధంగా అయితే మౌనంగా ఉంటుందో ఆ విధంగా దేవుడు అక్కడ తన అమాయకత్వాన్ని చూపించాడు. అంటే నాకు గొర్రెపిల్ల ఎలా ఉంటుంది అది చూసినప్పుడు దాని ఒక అమాయకంగా నాకేమీ తెలియదు, నాదేం తప్పు అంటే ఏమీ తెలియదు అనే విధంగా ఏ విధంగా ఉంటుందో ప్రభువు కూడా ఆయనకి అధికారం ఉన్నప్పటికీ కూడా, ఆయన పరిశుద్ధుడైన దేవుడు అయినప్పుడు కూడా అందరి ఎదుట అమాయకము గొర్రెపిల్ల వల్లే అమాయకంగా ఉండడం జరిగింది. దీనికంతా కారణం ఏంటంటే మన యొక్క పాపాలను కప్పివేయడానికి దేవుడు అక్కడ అమాయకంగా ప్రవర్తించి ఆయన నాకు అధికారం లేదు, నేను నిజమైన దేవుడిని అని తెలిసినప్పుడు కూడా మన పాపాల కొరకు ఆయన అక్కడ అమాయకంగా ఉండి మనల్ని నీతిమంతులుగా చేశాడు. విచారణలో ఈ విచారణ జరిగేటప్పుడు ఎన్నిసార్లు దేవుణ్ణి విచారణ చేశారు కదా, ఈ విచారణలో అనేకమైన సార్లు దేవుని వాళ్ళు కనీసం విచారణ జరగక మునుపే ఆయన్ని కొట్టడం, దూషించడం, లేకపోతే అపహాసం చేయడం, ఇలా అనేకమైన సార్లు చేశారు. ఒక పక్క విచారణ, ఎక్కడ విచారణ, అన్నాప దగ్గర విచారణ జరగలేదు, కయప వద్ద జరగలేదు, పిలాతు వద్ద ఎక్కడ విచారణ జరగక ముందే దేవుణ్ణి కొట్టడం జరుగుతుంది. అంటే దేవుడు మన కోసం అనేకమైన శ్రమల్ని, బాధల్ని అక్కడ అనుభవించడం జరిగింది. దేవునికి ఉమ్మి వేశారు, మౌనంగా ఉన్నాడు. అపహాసం చేశారు, మౌనంగా ఉన్నాడు. ఏ మాట కూడా నోరు మెదపలేదు. ప్రభువారు సెలవులో అనుభవించిన శిక్ష ఎవరు కూడా అనుభవించలేదు. ప్రపంచంలో ఏ వ్యక్తికి ఇలాంటి విచారణ జరిగి ఉండదు ఇప్పటివరకు చూసినట్లయితే. అంటే ఏ భయంకరమైన పాపం చేసినా, భయంకరమైన మనం ఏమంటారు ఏదన్నా తప్పు చేయరాని తప్పు చేసినా కూడా వన్ డేలో అనేది విచారణ జరగదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి అలాంటి విచారణ జరిగింది. ప్రభువారు సిలువకి ఎక్కినప్పుడు దాహం అడిగింది దేహం, కానీ వాళ్ళు ఏమించారు? చేదు చెరుకును అందించారు. కానీ ఆ ప్రభు ఆ చేదు చెరుకు అంటే అప్పటి కాలంలో కొన్ని సంవత్సరాలు కులియబెట్టిన ద్రాక్షారసంని అక్కడ ప్రభువారికి అందించడం జరుగుతుందన్నమాట. ఆ ద్రాక్షారసం చేదు చెరకుని అందించినప్పుడు దేవుడు దాన్ని తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ ద్రాక్ష ఎన్నో సంవత్సరాలు కులియబెట్టిన ఆ ద్రాక్షరసం దేవుడు అది కనుక తీసుకున్నట్లయితే కొంచెం మత్తుగా ఏర్పడి తన నొప్పి అనేది తెలియదన్నమాట.
తన నొప్పిని మర్చిపోయి తన రక్తం ఇంకా మన ఆ నొప్పిని మర్చిపోతాడు. కాబట్టి తన ఎంత శక్తిని దారపోయాలో, రక్తాన్ని ఎంత దారపోయాలో, తన శరీరాన్ని ఎంత నలగొట్టుకోవాలో అది చూపించడానికి ప్రభువారు దాన్ని తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదన్నమాట. అంటే ప్రభువారు కేవలం మనమైన ప్రేమతో మన ఎడల ప్రేమ చూపించడానికి తను మౌనంగా ఉండి ఆ శిలువ శిక్షను అనుభవించడం జరిగింది. ఈ ప్రేమ ఇప్పుడున్న లోకంలో ఎక్కడ ఎవరికి కూడా అలాంటి ప్రేమ ఉండదన్నమాట. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఒక తల్లి తండ్రి కొడుకుకి ఆకలి వేసినప్పుడు సిచ్యువేషన్ అంటే అక్కడ ఒకే పదార్థం ఉంది, అంటే తినడానికి లేదు. అంటే రియల్గా ఒక జరిగిన సంఘటన, ఒక పరిచర్య చేసే వ్యక్తి వాళ్ళకి తినడానికి ఆహారం లేదు, పరిచర్య చేసి వచ్చినప్పుడు తినడానికి కొంచెం మాత్రమే ఉంటుంది. తల్లి తండ్రి ఇద్దరు ఉంటారు. పిల్లగాడి గంతలకి, రియల్గా జరిగిన సంఘటన అది. పిల్లగాడి కళ్ళకి గంతలు కట్టి వాళ్ళు పిల్లగాడికి అన్నం తినిపించడం జరుగుతుంది. అంటే పిల్లగాడు చూస్తే తల్లిదండ్రులు చూసి బాధపడతారని వాళ్ళు ఆహారం లేక వాళ్ళు ఉపవాసం ఉండి వాళ్ళు తినక పిల్లవాడికి తినిపించడం జరుగుతుంది అనమాట. అంటే ఫిజికల్గా తల్లిదండ్రులైన వీళ్ళకే ఎంత ప్రేమ ఉంటే తన స్వరూపంలో చేసుకొని తన ప్రేమలో తను ఎంతో మన ఇష్టపడి చేసుకున్న ఆ తండ్రికి ఇంకెంత ప్రేమ ఉంటుంది. కాబట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఆకలి వేసే వాళ్ళకే మనకు ఆకలి బాధ తెలుస్తుంది తప్ప మన కడుపు నిండా తిని నీకు ఆకలి వేస్తుందంటే ఆకలి బాధ అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు నాకు ఆకలి వేస్తుంది, మేము ఎవరైనా ఆకలి, నేను కడుపు నిండా అన్నం తిన్నాను, వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకు ఆకలి అవుతుందంటే అతనికి ఆకలి అవుతుంది. ఆకలి వేసేవాడికి తెలుస్తుంది, కానీ ఆకలి బాధ అనేది కడుపు నిండా తిన్న మనకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభువారికి తెలిసిద్ది, కానీ ఆ శిక్ష ఆయన ఎంత ఆ శిలువలో భరించాడు అనేది ఆ ప్రభువుకు తెలుస్తుంది, కానీ మనకు తెలియదు. ఆ సిచ్యువేషన్ అనేది మన దాకా వస్తే కానీ ఆ యొక్క బాధ అనేది మనకు తెలుస్తుంది. కానీ అంతటి బాధని దేవుడు తను మీద వేసుకొని మనకు ఆ శిక్షణ రాకుండా కల్వరిశిలువలో భరించడం జరిగింది. కాబట్టి మనం ఈరోజు చిరునవ్వుతో హ్యాపీగా ఉన్నామంటే ప్రభు కార్చిన కన్నీరు, ఆయన కార్చిన రక్తం, మన చిరునవ్వు, ప్రతి చిరునవ్వు కారణం ఈరోజు ఆనందంగా హ్యాపీగా ఉంటున్నామంటే ఆయన కార్చిన కన్నీరు, ఆయన చేసిన త్యాగం మాత్రమే. కాబట్టి మనం ప్రభు ప్రేమను గురించి తెలుసుకొని పాపం చేయకుండా జీవిద్దాం. మనం జనరల్గా దేవుణ్ణి మహింపరుద్దాం అనుకుంటాం మనం చాలా విషయాల్లో. అంటే దేవుడు నా ద్వారా మహిమ పొందుతున్నాడు, మనం పాటల ద్వారా మహిమ పొందుతున్నాడు, లేకపోతే మనకి అని అనుకుంటాం. కానీ పాపం చేసినప్పుడు దేవుడు మహిమ పొందడు. పాపం చేసినప్పుడు ఇప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు పశ్చాత్తాపడినప్పుడు. అది 100% దేవుడు క్షమించడానికి భూమిపైకి వచ్చాడు. కాబట్టి మనం పాపం చేసినప్పుడు పాపాన్ని పశ్చాత్తాపడినప్పుడు దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అదే దేవుడు మన ద్వారా మహిమ పొందాలంటే ఆ పాపం చేసే ముందు అక్కడ నుంచి దేవుడి వైపు చూసినప్పుడు, ఆ పాపం చేయకుండా దేవుడి వైపు చూసినట్లయితే అప్పుడు దేవునికి మహిమ. దేవుడు మన ద్వారా మహిమ పొందాలంటే మన ఏదైతే పాపం అనేది మన దగ్గరకు వస్తుందో ఆ పాపం నుంచి మనం దూరంగా పారిపోయి దేవుడి వైపు చూసినప్పుడు అప్పుడు దేవుడు మన ద్వారా మహిమ పొందాడు తప్ప మనం పాపం చేసి పశ్చాత్తాపడి ప్రభువా నన్ను క్షమించంటే దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుడు మన ద్వారా దేవునికి మహిమ రాదు. మన ద్వారా దేవుడు మహిమ పొందాలంటే మనం దేవుడికి మహిమకరంగా జీవించేదాలంటే మనం చేసే క్రియలు అలా ఉండాలి. కాబట్టి మనం ప్రభు ప్రేమను గుర్తిద్దాం. అలాగే మనం ప్రభు ప్రేమ మనకి మనం ఎప్పుడు ప్రభుకి ఇష్టంగా జీవిస్తామంటే యెహోవాను రుచి చూచి ఎరుగుడి అని అంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. దేవుని యొక్క పరిపూర్ణ స్వారూప్యత, పరిపూర్ణ యొక్క లక్షణం, ఆయన యొక్క పరిపూర్ణత మనకి 100% అర్థమైనప్పుడు, ఆ దేవుడు మనకి పర్ఫెక్ట్నెస్లో పర్ఫెక్ట్గా అర్థమైనప్పుడు మాత్రమే ఆయన యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు 100% marks question paper ఉంటే దానికి 100% 100% ఎప్పుడు దాన్ని చేయగలమంటే అది తెలిసినప్పుడు మాత్రమే. అది సబ్జెక్ట్ మీద మనకి గ్రిప్ ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క 100% మనం క్వశ్చన్ పేపర్ని ఫిలప్ చేయగలం. ప్రభు యొక్క పని కానీ పరిచర్య కానీ తన ప్రేమను తెలిసి చేయడం కూడా ప్రభు మనకి పూర్తి కోణంలో మనకు అర్థమైనప్పుడు మాత్రమే ఆయన గురించి మనం చెప్పడం కానివ్వండి, ఆయనకి తగినట్టుగా జీవించడం కానివ్వండి జరుగుతుంది. కాబట్టి మనం ప్రభు ప్రేమను తెలుసుకుందాం, ఆయన యొక్క పరిపూర్ణ స్వారూప్యాన్ని మనం అర్థం చేసుకుందాం. అప్పుడు మనం ప్రభుకి తగినట్టుగా జీవిస్తాం. కాబట్టి మనం ప్రభు బలలో చేవేసేటప్పుడు యోగ్యంగా చేవేద్దాం, ప్రభు ప్రేమను గుర్తించుకుందాం. ఇంకా ప్రభు తెలియక ఇంకా రక్షణ పొందిన వాళ్ళు ఉంటే ప్రభువును తెలుసుకొని మనం ప్రభు యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందాం. రక్షణ మనకు ఒక నిరీక్షణ ఉంటుంది. జైలుకి వెళ్ళిన వారికి ఏమనిపిస్తుంది? జైలుకి వెళ్ళే వారికి ఒక నిరీక్షణ ఉంటుందన్నమాట, ఎప్పటికైనా నేను ఇంటికి తిరిగి వస్తానని. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకి ఒక నిరీక్షణ ఉంటుంది, నేను హాస్పిటల్కి వెళ్తే ఓ నా వ్యాధి నయమవుతుంది, నేను మళ్ళీ తిరిగి నా ఇంటికి వస్తానని ఒక నిరీక్షణ ఉంటుంది. కానీ ఆ భయంకరమైన నరకంలో పడితే మాత్రం మన యొక్క నరకాగ్ని పరిస్థితి నుంచి రావడం అనేది అసాధ్యం. కాబట్టి ప్రభువునందు నమ్మకంగా జీవిద్దాం. ఇంకా రక్షింపబడిన వాడు దేవుని యందు ఆయన యందు ఒప్పుకొని ఆయనలో బలపడుతూ జీవిద్దాం. ఈ యొక్క బలలో చేవేసే ముందు ఆయన విశ్వాసంతో నమ్మకంతో అడిగి ఆయన బలలో చేవేద్దాం. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.